హవాయి ద్వీపంలో భౌగోళిక పరిస్థితుల కారణంగా నిత్యం అక్కడ ఇంద్రధనస్సులు ఏర్పడుతూ ఉంటాయి. దీంతో ఆ ద్వీపం రెయిన్బో క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా మారిపోయింది. హరివిల్లును అక్కడి ప్రజలు ఎంతలా ఆదరిస్తారంటే చివరకు అది వారి కార్ల రిజిస్ట్రేషన్ల ప్లేట్లపై కూడా ఉంటుంది. హవాయి విశ్వవిద్యాలయంలో క్రీడా జట్ల పేర్లు కూడా రెయిన్బోతోనే ఉంటాయి.
భూగ్రహం మీదనే అందమైన హరివిల్లులు హవాయి ద్వీపంలో ఏర్పడుతుంటాయి. ఇందుకు కారణం అక్కడి భౌగోళిక పరిస్థితులే. సూర్యరశ్మితో పాటే నిత్యం అక్కడ చిరుజల్లులు కురుస్తుంటాయి. దీంతో అక్కడ నిత్యం రెయిన్బోలు ఏర్పడుతుంటాయి. ప్రస్తుతం హవాయి ద్వీపంలో వర్షాకాలం కావడంతో రెయిన్బోలు సాధారణం కంటే మరింత పెద్దగా, ప్రకాశవంతంగా కనిపిస్తుంటాయి. హరివిల్లులు సూర్యునికి వ్యతిరేక దిశలో కనిపిస్తాయని యూనివర్సిటీ ఆఫ్ హవాయికి చెందిన ప్రొఫెసర్ తెలిపారు. హవాయి ప్రజల దైనందిన జీవితంలో కూడా రెయిన్బోలు భాగమయ్యాయి. ప్రభుత్వ బస్సులపై ఇంద్రధనస్సులోని 7 రంగులను చిత్రీకరించారు. కార్ల రిజిస్ట్రేషన్ ప్లేట్లపై హరివిల్లు దర్శనమిస్తుంది. హవాయి విశ్వవిద్యాలయానికి చెందిన క్రీడా జట్ల పేర్లలో కూడా రెయిన్బో ఉంటుంది. హవాయిన్లు రెయిన్బోను అతీంద్రియ శక్తిగా భావిస్తారు. వాతావరణ మార్పుల కారణంగా హవాయిలో రానున్న కొద్ది దశాబ్దాల్లో రెయిన్బోలు ఏర్పడడం తగ్గుతుందని హవాయి విశ్వవిద్యాలయానికి చెందిన ప్రొఫెసర్ తెలిపారు. వర్షాలు పడే రోజుల సంఖ్య తగ్గి పొడి వాతావరణం ఉంటుందని ఆమె చెప్పారు.